కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం 3x3 Rubik's cube ఎలా సాల్వ్ చేయాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తాను. సో జనరల్గా ఎలా ఉంటుందంటే క్యూబ్ని ఇష్టం వచ్చినట్టు జంబులు చేసి సాల్వ్ చేస్తారు. సో వాళ్ళు సాల్వ్ చేసే క్యూబ్ మీరు సాల్వ్ చేసే క్యూబ్ ఒకేలాగా ఉండదు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, నేను మీకు ఇప్పుడు సాల్వ్ చేసిన క్యూబ్ని చూపిస్తున్నా కదా, దీనిని నేను ఎలా జంబులు చేస్తానో మీరు కూడా దాన్ని అలాగే జంబులు చేసిన తర్వాత నా స్టెప్స్ ఫాలో కండి, మీకు క్యూబ్ సాల్వ్ చేయడం వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీ దగ్గర ఆల్రెడీ జంబులైన క్యూబ్ ఉంటే ఈ యాప్ ద్వారా మీరు చేయండి. నెక్స్ట్ స్క్రీన్లో కనిపిస్తున్న యాప్ని మీరు చూసి ఆ క్యూబ్ని సాల్వ్ చేయండి.
ఈ యాప్ ద్వారా మీరు క్యూబ్ని సాల్వ్ చేయొచ్చు.
ఇప్పుడు సాల్వ్ చేసిన క్యూబ్ని తీసుకున్న తర్వాత నేను చెప్పినట్టు జంబులు చేయండి. సో దీన్ని 180 డిగ్రీస్ తిప్పాను, దీన్ని 180 డిగ్రీస్ తిప్పాను, దీన్ని 180 డిగ్రీస్ తిప్పాను, దీన్ని 180 డిగ్రీస్ తిప్పాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఫేస్ తీసుకుందాం. ఈ ఫేస్ ఉంది కదా, మళ్ళీ దీన్ని 180 డిగ్రీస్, దీన్ని 180 డిగ్రీస్. ఓకే, ఎలా అయినా తిప్పండి, 180 డిగ్రీస్ తిప్పండి, ఇక్కడ ఇక్కడ. సో మీకు అన్ని ఫేసెస్లో ఈ విధంగా చెక్కర్స్ ప్యాటర్న్ ఫామ్ అవుతుంది. చెక్కర్స్ ప్యాటర్న్ అంటే ఆల్టర్నేటింగ్ కలర్స్. ఓకే, ఇలా ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు క్యూబ్, నా దగ్గర ఉన్న క్యూబు మీరు చేసుకున్న క్యూబ్ ఒకేలాగా ఉంటుంది. సో ఇప్పుడు దాన్ని మనం సాల్వ్ చేద్దాం, సరేనా? So step by step solve చేద్దాం. సో నా క్యూబ్ మీ క్యూబ్ సేమ్ పజిల్. సో ఈ పజిల్ని సాల్వ్ చేద్దాం. సో ఇనిషియల్గా ఏం చేయాలంటే, ఇక్కడ వైట్ సెంటర్ తీసుకున్నాను అనుకోండి, వైట్ సెంటర్ పక్కన ఇంకో వైట్ సెంటర్ కావాలి కదా. వైట్ సెంటర్ వైట్, వైట్ పక్కన ఏ కలర్ ఉందో ఈ సెంటర్ కలర్కి మ్యాచ్ కావాలి. సో ఇప్పుడు నేను వైట్ గ్రీన్ కోసం చూస్తాను. ఓకే, సో వైట్ గ్రీన్ ఇక్కడ ఉంది. దీన్ని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఈ గ్రీన్ని, ఈ వైట్ గ్రీన్ ఉంది కదా, ఈ గ్రీన్ని గ్రీన్ సెంటర్కి మ్యాచ్ చేసుకుంటాను. ఓకే, వైట్ గ్రీన్ ఉన్న గ్రీన్ సెంటర్కి మ్యాచ్ అయింది కాబట్టి దీన్ని నేను మళ్ళీ పైకి లిఫ్ట్ చేశాను. అప్పుడు మనకు white white green green centre form అయింది. నెక్స్ట్ ఇంకో కలర్ చూస్తాను, white and red. Okay, so white red ఇక్కడ ఉంది. సో వైట్ రెడ్ ఉంది కదా, దీన్ని పైకి మూవ్ చేస్తున్నాను. Okay, so white white red red. Next colour చూద్దాం, white and blue. Okay, white blue ఇక్కడ ఉంది, వైట్ బ్లూ. సో ఈ సెంటర్కి మ్యాచ్ అయింది, మళ్ళీ పైకి షిఫ్ట్ చేస్తుంది. ఓకే, సో మళ్ళీ ఇంకోటి White and orange, white orange కావాలి మనకు. వైట్ ఆరెంజ్ ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని పైకి షిఫ్ట్ చేస్తాం. ఓకే, సో ఇప్పుడు మనకు ప్లస్ ఫామ్ అయింది వైట్ సెంటర్తోని. వైట్ పక్కన white, white blue blue, white white green green, white white, red red, white white, orange orange. So ఈ ప్లస్ ఫామ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ కార్నర్స్, దీని కార్నర్ అంటారు. ఈ క్యూబ్ ఉంది కదా, ఈ ఫస్ట్ లేయర్లో ఈ 4 క్యూబ్స్ సాల్వ్ చేయాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తానంటే మనకి ఇప్పుడు ఇక్కడ కావాల్సిన కార్నర్ చూద్దాం. White blue orange, white blue orange కావాలి. సో ఈ కార్నర్ కరెక్ట్ కాదు, వైట్ బ్లూ ఆరెంజ్ ఎక్కడ ఉందో చూసుకోవాలి. అది ఇక్కడ ఉంది, వైట్ బ్లూ ఆరెంజ్. ఇప్పుడు ఈ ఫేస్ ఉంది కదా వైట్ని, ఈ వైట్ ఫేస్ని ఇక్కడ కానీ ఇక్కడ కానీ వచ్చేటట్టు మూవ్ చేయాలి. ఓకే అండి. సో ఇప్పుడు ఎందుకంటే ఇది ఇక్కడికి వెళ్ళాలి. సో ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానంటే దీన్ని ఇక్కడ తీసుకొచ్చి ఓకే ఇలా కింది కానీ మళ్ళీ ఇలా తిప్పితే ఇది యాజ్ it is పైకి దింపేసి, సో ఈ వైట్ ఫేస్ ఇక్కడ ఉన్న వైట్ ఫేస్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తా అంటే నేను ఇక్కడికి పంపించాలి. సో ఈ మూవ్ చూడండి. ఓకే, సో ఇక్కడ రావాల్సిన క్యూబ్ వచ్చేసింది, blue orange white. Okay, next ఈ కార్నర్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏం రావాలి, White red and blue. So white red blue ఎక్కడ ఉందో చూడాలి. వైట్ రెడ్ బ్లూ ఇక్కడ ఉంది. సో మనకి ఇక్కడ రావాలి వైట్ రెడ్ బ్లూ ఇక్కడ రావాలి. సో దీన్ని మళ్ళీ ఈ ఫేస్ ఉంది కదా, ఈ ఫేస్ని ఇక్కడ కానీ ఇక్కడ కానీ వచ్చేటట్టు నేను తిప్పుతాను. సో వైట్ రెడ్ బ్లూ ఈ ఫేస్కి బాటమ్ రైట్ కార్నర్ వచ్చింది. దీన్ని మళ్ళీ ఇప్పుడు పైకి షిఫ్ట్ చేయాలి. సేమ్ మళ్ళీ ఇందాక చేసినట్టు. ఓకే, ఇందాక అది లెఫ్ట్ వచ్చింది కాబట్టి రైట్ తిప్పాను, ఇప్పుడు రైట్ వచ్చింది కాబట్టి లెఫ్ట్ తిప్పాను. ఓకే, సో ఈ కార్నర్ సాల్వ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ఈ కార్నర్ చూడండి ఇప్పుడు మళ్ళీ. So green red and white రావాలి. సో గ్రీన్ రెడ్ వైట్ ఎక్కడ ఉందో చూడాలి. ఓకే, గ్రీన్ రెడ్ వైట్ ఇక్కడ ఉంది. సో ఇది ఇక్కడికి వెళ్ళాలి కాబట్టి ఈ ఫేస్లో ఈ వైట్ని ఇక్కడ కానీ ఇక్కడ కానీ వచ్చేటట్టు నేను పెట్టుకోవాలి, ఈ క్యూబ్లో ఉన్న వైట్ని. ఓకే, సో మళ్ళీ చూడండి, ఇలా రైట్ తిప్పి డౌన్ తిప్పి మళ్ళీ ఇలా తిప్పి పైకి లిఫ్ట్ చేసాను. ఓకే, అప్పుడు ఈ వైట్ ఈ ఫేస్కి టాప్ బాటమ్ లెఫ్ట్ కార్నర్కి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి, ఇది లెఫ్ట్ వచ్చినప్పుడు రైట్ మూవ్ చేయాలి, రైట్ వచ్చినప్పుడు లెఫ్ట్ మూవ్ చేయాలి బాటమ్ని. సో ఇప్పుడు లెఫ్ట్కి వచ్చింది కాబట్టి రైట్కి మూవ్ చేసి డౌన్, మళ్ళీ లెఫ్ట్కి మూవ్ చేసి లిఫ్ట్ చేయాలి. ఇలా చేస్తే ఫస్ట్ లేయర్ సాల్వ్ అయిపోయింది. ఓకే, ఫస్ట్ లేయర్ ఎలా సాల్వ్ అయిందంటే మళ్ళీ ఈ వైట్ సెంటర్ పక్కన వైట్ ఈ సెంటర్కి మ్యాచ్ అయ్యాలి. ఇది ఫస్ట్ చేసాం మనం. ఓకే, నెక్స్ట్ ఏం చేసాము, కార్నర్స్ని సాల్వ్ చేసాము. నెక్స్ట్ ఇప్పుడు కార్నర్స్ అయిపోయిన తర్వాత సెకండ్ లేయర్ సాల్వ్ చేద్దాం. ఇది సెకండ్ లేయర్ అండి, ఇది సెకండ్ లేయర్. సో సెకండ్ లేయర్లో సెంటర్స్ ఆల్రెడీ సాల్వ్ అయ్యింది. మనం చేయాల్సిందల్లా ఈ ఎడ్జెస్ సాల్వ్ కావాలి. అంటే సపోజ్ ఇప్పుడు ఆరెంజ్ గ్రీన్, ఆరెంజ్ గ్రీన్ ఇక్కడికి రావాలి. అప్పుడు ఏం చేయాలి, ఆరెంజ్ గ్రీన్ ఇక్కడ ఉంది కదా, ఇది ఎక్కడున్నా సరే, ఇది ఎక్కడున్నా సరే ఈ ఆరెంజ్ని ఈ ఆరెంజ్ సెంటర్కి మ్యాచ్ చేసుకోవాలి. ఓకే, ఇది గ్రీన్ కదా. సో ఇప్పుడు ఇది ఇక్కడికి వెళ్ళాలి. ఇది ఇక్కడికి వెళ్ళాలంటే దీన్ని బాటమ్ని లెఫ్ట్కి మూవ్ చేసి, రైట్ని డౌన్ మూవ్ చేసి, మళ్ళీ బాటమ్ని మళ్ళీ రైట్కి మూవ్ చేసి పైకి లిఫ్ట్ చేస్తే మనకి ఇక్కడ క్యూబ్ మిస్ అవుతుంది. ఓకే, సో ఈ క్యూబ్ అనేది ఇక్కడ వచ్చింది. సో ఇప్పుడు ఈ వైట్ ఫేస్ ఎక్కడైతే ఉందో మళ్ళీ అటు సైడ్ తిప్పి, ఇది బాటమ్ లెఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి దీన్ని ఇక్కడ తీసుకెళ్ళాలి. అప్పుడు ఇది ఏం చేయాలంటే బాటమ్ని రైట్ మూవ్ చేసి, లెఫ్ట్ని డౌన్ మూవ్ చేసి, మళ్ళీ బాటమ్ని లెఫ్ట్ మూవ్ చేసి లిఫ్ట్ చేయాలి. సో ఇప్పుడు మనకు మన క్యూబ్ మన పొజిషన్లో వచ్చేసింది. ఈ ఎడ్జ్ కూడా సాల్వ్ అయింది, orange and green. Okay, next edge solve చేద్దాం, green and red. So green red ఎక్కడ ఉందో చూసుకోవాలి. Green and red. Okay, green and red మనకు ఇక్కడ ఉంది, green and red. Okay, so ఈ గ్రీన్ రెడ్ ఉన్నదాన్ని ఈ రెడ్ ఈ గ్రీన్ ఉంది కదా, గ్రీన్ గ్రీన్ సెంటర్కి మ్యాచ్ చేసుకోవాలి. సో గ్రీన్ సెంటర్ ఇది కాదు, ఇది కాదు, ఇది. సో గ్రీన్ గ్రీన్ సెంటర్కి మ్యాచ్ చేసుకున్న రెడ్. సో గ్రీన్ రెడ్ ఇది ఇక్కడికి వెళ్ళాలి. అప్పుడు ఏం చేయాలి, ఇది రైట్కి వెళ్ళాలి కాబట్టి దీన్ని బాటమ్ని లెఫ్ట్ మూవ్ చేసి, రైట్ డౌన్ మూవ్ చేసి, బాటమ్ని మళ్ళీ రైట్ మూవ్ చేసి లిఫ్ట్ చేసినప్పుడు మనకి ఈ కార్నర్ మిస్ అవుతుంది. ఈ కార్నర్లో ఉన్నది ఇక్కడ ఉంది. సో ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఫేస్ సైడ్ని తిప్పుకొని బాటమ్ లెఫ్ట్ ఉంది కాబట్టి ఇది మళ్ళీ దీన్ని రైట్కి మూవ్ చేసి, దీన్ని లెఫ్ట్కి మూవ్ చేసి, మళ్ళీ ఇది మళ్ళీ బాటమ్ని లెఫ్ట్కి మూవ్ చేసి ఇది పై షిఫ్ట్ చేయాలి. ఓకే, సో ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి. ఇప్పుడు ఈ ఎడ్జ్ కూడా సాల్వ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ Red blue. So red blue ఎక్కడ ఉందో చూసుకోవాలి. సో రెడ్ బ్లూ ఇక్కడ రావాలి, red blue. So red blue ఇక్కడ ఉంది. ఈ బ్లూని బ్లూ సెంటర్కి మ్యాచ్ చేసుకుందాం. ఓకే, రెడ్ బ్లూ బ్లూ సెంటర్కి మ్యాచ్ అయింది. అది ఇక్కడికి వెళ్ళాలి. రెడ్ బ్లూ ఇది ఇక్కడికి వెళ్ళాలి, ఈ క్యూబ్. ఓకే, సో ఇది ఇక్కడ వెళ్ళాలి కాబట్టి ఇలా పెట్టుకొని, ఇది లెఫ్ట్కి వెళ్ళాలి కాబట్టి బాటమ్ని రైట్ మూవ్ చేసి, లెఫ్ట్ని డౌన్ మూవ్ చేసి, మన బాటమ్ని లెఫ్ట్ మూవ్ చేసి లెఫ్ట్ని లిఫ్ట్ చేయాలి. సేమ్ మళ్ళీ ఇక్కడ ఈ కార్నర్ మిస్ అవుతుంది, ఈ కార్నర్ ఇక్కడ వస్తుంది. అప్పుడు ఈ ఫేస్ ఎక్కడైతే ఉందో ఈ వైట్ ఫేస్ అక్కడికి మనం క్యూబ్ పెట్టుకుని మళ్ళీ సో ఈ ఫేస్ని ఈ క్యూబ్ ఇక్కడికి వెళ్ళాలి. ఓకే, అప్పుడు ఈ ఫేస్ని ఇలా పెట్టుకొని ఇది బాటమ్ రైట్ కార్నర్కి ఉంది కాబట్టి ఇది పైకి వెళ్ళాలి కాబట్టి దీన్ని లెఫ్ట్ మూవ్ చేసి బాటమ్ని, రైట్ని డౌన్ మూవ్ చేసి మళ్ళీ బాటమ్ని లెఫ్ట్ మూవ్ చేసి మళ్ళీ రైట్ని లిఫ్ట్ చేయాలి. సో ఇలా చేస్తే మనకు ఈ ఇక్కడ ఉన్న ఎడ్జ్ సాల్వ్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకో ఎడ్జ్ సాల్వ్ చేద్దాం. ఇప్పుడు 1 2 3 3 ఎడ్జెస్ సాల్వ్ అయింది. ఇది ఫోర్త్ ఎడ్జ్. ఫోర్త్ ఎడ్జ్లో ఏం రావాలి మనకు? Blue and orange. So blue orange, blue orange ఇక్కడ ఉంది. సో ఈ ఆరెంజ్ని ఆరెంజ్ సెంటర్కి మ్యాచ్ చేసుకోవాలి కాబట్టి మ్యాచ్ అయిపోయింది. ఇది లెఫ్ట్కి వెళ్ళాలి, బ్లూ ఆరెంజ్ ఇక్కడికి, ఈ బ్లూ ఆరెంజ్ ఇక్కడికి వెళ్ళాలి. అప్పుడు ఇది ఏం చేయాలంటే ఈ ఫేస్ని ఇది ఇక్కడ మనకు పెట్టుకుని ఫేస్ బాటమ్ని రైట్ మూవ్ చేసి లెఫ్ట్ని డౌన్ మూవ్ చేసి మళ్ళీ బాటమ్ని లెఫ్ట్ మూవ్ చేసి లెఫ్ట్ని అప్ మూవ్ చేయాలి. అప్పుడు మళ్ళీ సేమ్ ఇందాక వచ్చినట్టు ఈ క్యూబ్ మిస్ అవుతుంది. ఈ క్యూబ్ ఈ ఫేస్లో వచ్చింది. సో మళ్ళీ ఈ ఫేస్ని ఇలా పెట్టుకొని బాటమ్ని లెఫ్ట్, రైట్ని డౌన్, బాటమ్ని రైట్, మళ్ళీ లిఫ్ట్ చేయాలి. సో ఇట్లా చూస్తే మనకు 2 లేయర్స్ సాల్వ్ అయిపోయింది. ఈ ఎడ్జ్ సాల్వ్ అయిపోయింది, 2 లేయర్స్ సాల్వ్ అయిపోయింది. ఓకే, ఫస్ట్ 2 లేయర్స్ సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ లేయర్ సాల్వ్ చేద్దాం. సో థర్డ్ లేయర్ సాల్వ్ చేసేటప్పుడు ఈ క్యూబ్ ఈ ఫేస్ ఉంది కదా, దీన్ని బాటమ్ సైడ్ పెట్టుకొని ఈ ఎల్లో ఫేస్ రావాల్సిన లేయర్ని ఇలా పైకి మూవ్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ ఎల్లో ప్లస్ రావాలి. ఎల్లో ప్లస్ రావాలనుకుంటే ఇక్కడ మనం ఎల్లో పక్కన ఈ ప్యాటర్న్లో కానీ, అంటే ఎల్లో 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 లేకుంటే ఎల్లో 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 లైన్లో కానీ ఈ విధంగా కానీ ఉండేటట్టు చూసుకోవాలి ఎల్లో. సో నేను ఇప్పుడు ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ ఉంది కాబట్టి నేను ఈ ఫేస్ని ఇలా పెట్టుకొని ఇది ఒక మూవ్ చేస్తున్నా చూడండి. ఈ ఫామ్లో పైకి ఇస్తాను మీకు స్క్రీన్ పైన ఇలా వచ్చింది. సో ఇలా వచ్చినప్పుడు మనకు ప్లస్ ఫామ్ కాలేదు, కానీ ఈ ఎల్లో ఇలా వచ్చింది కదా, దీన్ని మళ్ళీ ఇట్లా తిప్పుకుంటాను నేను, ఎందుకంటే ఎల్లో నాకు ఇలా రావాలి, ఇలా కానీ హారిజంటల్గా రావాలి. సో మళ్ళీ సేమ్ ఇందాక చేసిన మూవ్ చేస్తున్నాను.
ఓకే అండి. సో ఎల్లో ఇలా వచ్చింది కదా, మళ్ళీ ఇదే పొజిషన్లో మళ్ళీ ఇంకోసారి ఇందాక చేసిన స్టెప్ చేస్తున్నాను. ఓకే, నాకు ఎల్లో ప్లస్ ఫామ్ అయిపోయింది. ఓకే, కానీ ఎల్లో ప్లస్ ఎలా ఫామ్ కావాలంటే ఈ ఎల్లో పక్కన రెడ్ ఉంది కదా, ఈ రెడ్ సెంటర్కి మ్యాచ్ కావాలి, ఈ ఎల్లో పక్కన ఆరెంజ్ ఆరెంజ్ సెంటర్కి మ్యాచ్ కావాలి. కానీ ఇక్కడ మ్యాచింగ్ లేదు, ఇక్కడ కూడా మ్యాచింగ్ లేదు, ఇక్కడ కూడా మ్యాచింగ్ లేదు. సో ఒకటే మ్యాచింగ్ ఉంది. సో ఇంకో కాంబినేషన్ చూద్దాం. రైట్, ఈ ఆరెంజ్ని ఇక్కడ మూవ్ చేద్దాం. Yellow orange orange centre move చేశాను. ఓకే, అప్పుడు ఏమైందంటే ఎల్లో ఆరెంజ్ ఆరెంజ్ మ్యాచ్ అయిపోయింది, yellow yellow blue blue match అయిపోయింది. కానీ ఇది మ్యాచ్ అయింది, కానీ ఇక్కడ రెడ్ రావాల్సింది రెడ్ రాలేదు, ఇక్కడ గ్రీన్ రావాల్సింది గ్రీన్ రాలేదు. సో మనకు ఇవి రెండు మ్యాచ్ అయినాయి కాబట్టి మ్యాచ్ అయింది ఒకటి రైట్ సైడ్ పెట్టుకొని మనకు మ్యాచ్ ఇంకో మ్యాచ్ మనకు ఆపోజిట్ పెట్టుకొని మ్యాచ్ కానిదన్నా ఇక్కడ ఫ్రంట్ లెఫ్ట్ పెట్టుకొని, అంటే ఇది రైట్, ఇది బ్యాక్ సైడ్. సో సాల్వ్ అనేది ఒకటి రైట్ సైడ్ ఒకటి బ్యాక్ సైడ్ పెట్టుకొని ఈ స్టెప్ చేయాలి. ఇది కూడా స్క్రీన్ పైన ఫార్ములా ఇస్తాను. ఇలా చేసినప్పుడు ఈ స్టెప్ అయిన తర్వాత ఒకసారి క్లాక్ వైజ్ తిప్పండి. తిప్పి చూస్తే yellow yellow red red match అయిపోయింది, yellow yellow blue blue match అయిపోయింది, yellow yellow orange orange match అయింది, yellow yellow green green match అయింది. సో ఇప్పుడు మనకు ప్లస్ ఫామ్ అయింది, సెంటర్స్ కూడా మ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడు మన క్యూబ్లో ఓన్లీ ఈ కార్నర్స్ సాల్వ్ చేయాలి. ఓకే, ఈ కార్నర్స్ మాత్రం వాటి పొజిషన్లో తీసుకొని రావాలి. ఓకే, 1 2 3 4 4 కార్నర్స్. ఈ 4 కార్నర్స్ ఇప్పుడు చూసుకోవాలి, ఏది మ్యాచ్ అయిందో చూసుకోవాలి. సపోజ్ ఇక్కడ మనకు రావాల్సిన కార్నర్ ఏంది, రెడ్ గ్రీన్ ఎల్లో. సో ఇది కాదు, ఇక్కడ రావాల్సింది బ్లూ రెడ్ ఎల్లో, ఇది కాదు. ఇక్కడ రావాల్సింది ఆరెంజ్ బ్లూ ఎల్లో. సో ఏది కూడా పొజిషన్లో లేదు. సో ఏది లేనప్పుడు ఏదో ఒకటి ఫేస్ ఇలా పెట్టుకొని ఈ స్టెప్ చేయండి. ఇప్పుడు చూసుకోండి ఏదైనా మ్యాచ్ అయిందని. ఇక్కడ చూసుకుంటే ఆరెంజ్ బ్లూ ఎల్లో మ్యాచ్ అయింది, ఇది ఒకటే మ్యాచ్ అయింది, ఇది మ్యాచ్ కాలేదు, ఇది కూడా మ్యాచ్ కాలేదు, ఇది కూడా మ్యాచ్ కాలేదు. సో మళ్ళీ మ్యాచ్ అయింది, బాటమ్ రైట్ కార్నర్ పెట్టుకొని మళ్ళీ సేమ్ స్టెప్ చేయాలి.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చూసుకోండి, ఇది మ్యాచ్ అయింది. ఓకే, ఇది క్యూబ్ అనేది పొజిషన్లోకి వచ్చింది. అంటే ఇక్కడ ఉండాల్సిన క్యూబే కానీ ఈ గ్రీన్ ఇక్కడ రావాలి, ఈ ఆరెంజ్ ఇక్కడ రావాలి, ఎల్లో ఇక్కడ వెళ్ళాలి. క్యూబ్ అనేది పొజిషన్లో ఉన్నది కానీ ఓరియంటేషన్ డిఫరెంట్ ఉంది. ఈ క్యూబ్ సాల్వ్ అయింది. ఓకే, ఇక్కడ గ్రీన్ రెడ్ ఎల్లో రావాల్సింది వచ్చేసింది. సో ఇక్కడ కూడా ఈ క్యూబ్ అనేది పొజిషన్లో ఉన్నది కానీ ఓరియంటేషన్ డిఫరెంట్ ఉంది. ఈ బ్లూ ఇక్కడ రావాలి, రెడ్ ఇక్కడ రావాలి, ఎల్లో పైకి వెళ్ళాలి. సో ఈ రెండు క్యూబ్ సాల్వ్ కాలేదు. సో ఏదో ఒక సైడ్ క్యూబ్, ఈ క్యూబ్ ఫేస్ ఇలా పెట్టుకొని, లేకుంటే ఈ క్యూబ్ ఇలా పెట్టుకొని ఒక ఫేస్ తీసుకొని ఈ ఎల్లో కింద వచ్చేదాకా ఈ స్టెప్ చేయాలి. ఈ ఎల్లో ఉంది కదా, ఈ ఎల్లో కిందికి రావాలి, కింది ఓన్లీ ఎల్లోని చూసుకోవాలి, ఈ స్టెప్ చేయాలి. సో ఈ అల్గారిథం కంప్లీట్ అయ్యేదాకా చూసుకోవాలి. ఈ ఎల్లో కిందికి వచ్చేసింది. నెక్స్ట్ సాల్వ్ కాని ఎల్లో ఫేస్ని ఇదే కదా సాల్వ్ కాని ఇంకోటి, దీన్ని మళ్ళీ ఈ ఎల్లో కింద వచ్చేదాకా ఇదే అల్గారిథం రిపీట్ చేయాలి. సో ఈ ఎల్లో కింద వచ్చేదాకా మళ్ళీ ఈ అల్గారిథం కంప్లీట్ అయ్యేదాకా చేస్తే ఎల్లో కిందికి వచ్చేసింది, అల్గారిథం కంప్లీట్ అయిపోయింది, క్యూబ్ సాల్వ్ అయిపోయింది. ఓకేనా? సో ఈ విధంగా మీరు క్యూబ్ నేను చెప్పినట్టు పజిల్ మీరు చేసుకొని, అంటే నోన్ పజిల్ అది. సో మనకు తెలుసు ఆ జంబులు ఉంది కదా, నేను ఇష్టం వచ్చినట్టు జంబులు చేస్తే మీ క్యూబ్ నా క్యూబ్ ఒకేలాగా ఉండొద్దు స్టార్టింగ్ పాయింట్. సో నేను ఇచ్చిన ప్యాటర్న్లో మీరు జంబులు చేసి క్యూబ్ని ఈ స్టెప్స్ మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు క్యూబ్ వచ్చేస్తుందండి. Thanks for watching.